Hi friends, welcome to
ఈ లొకేషన్ మీకు నేను పరిచయం చేయబోతున్నాను. చాలా బాగుంటుందండి, అందంగా ఉంటుంది. మే నెలలో ఈ పువ్వు చక్కగా పూస్తాయి. మే, జూన్ వరకు కొద్దిగా అలాగ ఉంటాయి. ఇది మే పూలాగానే మే నెలలోనే పూస్తుంది. ఇది మా భాషలో తురై పూలు అని అంటాము. సన్ రైజ్ కూడా ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఫోటోషూట్కి అయితే చాలా బాగుంటుంది. ఈవెన్ ఇక్కడ సినిమా షూటింగ్ కూడా చేస్తూనే ఉంటారు. ఇక్కడ షార్ట్ ఫిల్మ్ కూడా చాలా తీస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఫోటోషూట్కి చాలా మంది వెళ్తారు. నేనైతే మీకు ఈ చెట్టు ఎక్కి చూపిస్తాను చూడండి. చెట్టు కూడా పైకి ఎక్కేయచ్చు. చూస్తాం కదా ఫ్రెండ్, నేను చెట్టు ఎక్కుతున్నాను. ఆ సన్ రైజ్ పడుతుంటే కిరణాలు ఎలా ఉందంటే చాలా బాగుంది, సంతోషంగా ఉంది. చల్లటి గాలి, పచ్చని ప్రదేశం అలా ఉంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఈ విధంగా ఉంటాయి. ఆ చెట్టు నుంచి కాసినటువంటి కాయ ఫ్రెండ్స్ ఇది. మనకు ఈ కాయ ఉంది కదా, అది అడ్డకాయలా ఉంటుంది. మనం ఇది కట్టుకొని స్కేటింగ్ చేసి ఆడుకునే వాళ్ళం. ఆ పక్కన స్కూల్ ఉంది కదా, ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆడుకునే వాళ్ళం మేము. చూడండి ఫ్రెండ్స్, మీరు స్కేటింగ్ని ఉపయోగిస్తారు, మేము ఇటువంటిది ఉపయోగించేవాళ్ళం. అవతల పక్క కొద్దిగా జారుగా ఉంటుంది, అక్కడ ఆడుకుంటాం మేము. డౌన్ ఉంటుంది. ఈ విధంగా కట్టుకొని ఆడుకునే వాళ్ళం మేము. బాగా స్కేటింగ్ చేస్తూ దెబ్బలు తగిలించుకున్న రోజులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మాకు ఈ అనుభవం ఉంది, మీకు స్కేటింగ్ అనుభవం ఉంది. చూస్తాం కదా ఫ్రెండ్స్, ఇది చాలా దృఢంగా ఉంటుంది. రియల్ కదా.
హాయ్.
హాయ్ అండి.
ఇదిగో చెప్పు, మనం మాట్లాడు, నువ్వు మాట్లాడు.
హాయ్ అండి. ఈ చర్చి అయితే 1939 నుండి ఇది బ్రిటిష్ యొక్క పరిపాలన నుండి మనకి ఇది మొదలు పెట్టడం అయింది, కట్టడం అనేది జరిగింది. ఇది సంవత్సరం లోపు పూర్తి చేసి మనకు ఆ క్రిస్టియన్ వారికి ప్రార్థన చేయడం కానీ ఇవంతా చేసేవారు. అప్పుడే ఈ చెట్టు అన్నది మనకు ఈ నాటడం అనేది జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకు చల్లటి గాలి, టూరిస్ట్ వచ్చే వాళ్ళకైతే కానీ ఇది ఒక ప్రకృతిలో ఒక మంచి అందంగా కనిపించేది ఇది. దాంతో పాటు ఏంటంటే దీనికి మన ఫ్రెండ్ Sriram కూడా చెప్పడం జరిగింది. ఇవైతే కానీ మనకు చిన్నప్పటి నుండి ఇవి చాలా బాగా మీరు స్కిప్పింగ్ కదా అది, స్కేటింగ్ ఇది దానికి ఉపయోగిస్తే కానీ మనం ఇది దేనికి ఉపయోగించుకునేది. ఇక్కడ డౌన్ ఉంది, అక్కడ జారేవాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. నేను ఒకడే కాదు, నాతో పాటు చాలామంది పిల్లలు కూడా ఇక్కడ ఈ స్కూల్ కూడా దగ్గర ఉంది, ఇక్కడ చదువుకుంటూ దాంతోపాటు మనకు భోజన టైం ఉంటుంది కదండి, ఇంటర్వెల్ అని చెప్పేసి వాటికి సంబంధించింది అయితే కానీ చాలా బాగా మనకు ఎంజాయ్ చేసే
స్కూల్ చూపెట్టు, స్కూల్ చూపెట్టు.
కూడా చాలా బాగా మనము చేయడం అనేది జరిగింది.
స్కూల్
అది మనకు చిన్నప్పటి నుండి ఫస్ట్ ఒకే బిల్డింగ్ ఉండింది.
ఫ్రెండ్స్, ఈ లొకేషన్ అయితే మే నెలలో ఫోటోషూట్కి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉంది పువ్వు, చూస్తే విశాలంగా ఉంటుంది. పచ్చని ప్రదేశం, అలాగా గాలికొండ అయిపోయినప్పుడు అలా కనిపిస్తుందండి ఆ కొండ. పెద్ద కొండ అది, వజ్రం కొండ. దానివల్ల సెలయేర్లు మాకు ఎక్కువ పుడతాయి. ఎక్కడ పడితే అక్కడ నీరు కూడా దొరుకుతాయి. కూలింగ్, మంచి కూలింగ్ నీళ్ళు దొరుకుతుంది. మన ఫ్రిడ్జ్లో పెట్టినట్టుగానే ఉంటుంది నీరు. ఈ ప్రదేశంలో చూస్తున్నారు కదా, అలా ఉంటుంది అది. ఈ చర్చి వచ్చి బ్రిటిష్ వారు పరిపాలన కాలంలో కట్టింది ఇది. మన ఇండియన్స్ కట్టింది అయితే కాదు ఇది. అంటే ఆ వాళ్ళు ఈ చర్చి స్థాపించి వెళ్ళిపోయారు. ఇప్పుడు కూడా మా క్రైస్తవ సోదరులు ఈ చర్చిని వాడుకుంటున్నారు. చూడండి ఎంత చక్కగా ఉంది బిల్డింగ్ చూస్తేనే. ఈ పెయింటింగ్ వేసింది మన వాళ్ళు, కానీ వైట్ కనిపిస్తుంది కదా, అది ఒరిజినల్. అది దానికి పెయింటింగ్ అంటూ వేయట్లేదు. సో కదా, అది కొండ ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి, పచ్చగా ఉంది, మబ్బుగా ఉంది. వేసవి సమ్మర్లో ఇది సమ్మర్ సీజన్ కూడా ఎంత మబ్బుగా కనిపిస్తుంది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఉదయం 7 గంటల సమయానికి వెళ్ళాం. చర్చి ఈ విధంగా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇది మన క్రైస్తవ సోదరులు ఈ పెయింటింగ్ వేసారు. ఇది చూస్తున్నారు కదా ఎలా ఉంది చర్చి. వాళ్ళు నిర్మించి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈరోజు గుర్తుగా పెట్టుకున్నారు. మళ్ళీ ఈ బ్రిటిష్ పరిపాలన కాలం పోయినా సరే మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకునేది ఈ యొక్క చర్చి మన ఆంధ్రప్రదేశ్లో అరకులోయలో అనమాట. ఆంధ్ర ఊటీ సెకండ్ ఊటీలో ఈ చర్చి ఒకటి ఉంది. చూడండి, ఇది ఎస్టిమేటు 17/9/1939లో స్థాపించినటువంటి చర్చి ఇది. సుంకరమెట్ట అని పెట్టారు, బాప్టిస్ట్ చర్చి అట ఇది. ఈ చర్చి ఇప్పటికి మన క్రైస్తవులు రన్ చేస్తూ ఉన్నారు. ఈ చెక్క చూసారు కదా ఫ్రెండ్, ఎంత దృఢంగా ఉంటుంది. మనం కొట్టిన సుత్తితో కొట్టిన పగలది చెక్క. ఈ డోరు అంత గట్టిగా ఉంది తలుపు అనమాట. ఈ తలుపు వచ్చి మనం ఇటువంటి చెక్క చూసామంటే మళ్ళీ ట్రైన్ ట్రాక్లో చూసి ఉంటాం మనం. బహుశా మేము ట్రైన్ ట్రాక్లో వెళ్ళినట్టయితే మేము అప్పుడు చూసేవాళ్ళం. చూడండి, ఈ గోడ కూడా ఎంత దృఢంగా ఉంది. ఈ పెయింటింగ్ అయితే పండగ వేసారు, చూస్తున్నారు కదా, ఇదంతా ఒరిజినల్గా వేసారు. ఈవెన్ ఆ కిటికీ కూడా అలా అంత దృఢంగానే ఉంటుంది. ఇప్పుడైతే అటువంటి చెట్లు కూడా దొరకదు మన గిరిజన ప్రాంతంలో అయినా అవ్వచ్చు, ఎక్కడ దొరకదు, అంత క్వాలిటీ కూడా లేదు. అది ఎంత వర్షం పడినా ఏం తగిలినా సరే చిన్న చెక్క కూడా చెదగట్లేదు, చెక్కు చెదరట్లేదు అనమాట. చూడండి, ఇది డోర్ కూడా ఎలా ఉన్నాయి, ఇది విండోస్ అంత బాగుంటుంది, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు అరకు వచ్చినప్పుడు సుంకరమెట్ట దగ్గర ఫారెస్ట్ గేట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి కనిపిస్తుంది చర్చి. అక్కడ వెళ్ళి మీరు విజిట్ చేయండి. మీరు విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎలా ఉంటుందంటే బిల్డింగ్ చాలా చక్కగా ఉంది, ఆకర్షణీయంగా కనిపిస్తుంది. మీకు అక్కడ వెళ్ళిన తర్వాత చల్లటి గాలి, ఎత్తైన ప్రదేశంలో ఉంది. ఆ ప్రదేశాన్ని మీరు వెళ్ళిన తర్వాత మీరున్న టెన్షన్ అంతా మర్చిపోయి ఎక్కడో ఊహలో వెళ్ళిపోతారు మీరు ఫ్రెండ్స్. చూడండి, ఆ చల్లటి గాలికి, అక్కడ ఉన్నటువంటి లొకేషన్కి. ఈవెన్ మేము వెళ్ళినప్పుడు కూడా అలాగే, మనం ఎన్ని బాధలు ఉన్నా సరే ఆ ప్లేస్కి వెళ్ళామంటే చల్లటి గాలి, ఫోటోషూట్లు అన్నీ చేసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో చూసి, ఆ పచ్చని చెట్లు చూసి మర్చిపోతాం. మన బాడీలో టెన్షన్ అంతా పోతాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ చర్చి చాలా పురాతనమైనది. 1939 కట్టిందంటే ఇప్పటికి మనం పుట్టకుండా ఉంటాం అప్పటికి. అప్పుడు కట్టినటువంటి చర్చి చూడండి ఈ విధంగా ఉన్న ఎంత పచ్చగా కనిపిస్తుంది. సన్ రైజ్ కూడా చాలా చక్కగా తగులుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈవెన్ మీరు ఎప్పుడైనా చూడని వాళ్ళైతే వచ్చి అరకు ప్రదేశంలో విజిట్ చేయండి. ఈ చర్చి చెప్పాను కదా, బ్రిటిష్ పరిపాలన కాలంలో కట్టింది, చాలా పురాతనమైన బిల్డింగ్ అని. చూడండి ఎంత చక్కగా ఉంది. అంత చక్క ఇటుపక్క విలేజ్లు ఉన్నాయి, చిన్న చిన్న విలేజ్లు చూస్తున్నారు కదా, ఎంత మబ్బుగా ఉన్నాయి అవి. చూడండి, ఇది సమ్మర్ సీజన్లో కూడా ఇలాగే ఉంది, అలా కనిపిస్తుంది విలేజెస్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత పచ్చగా ఉన్నాయి. మళ్ళీ మీకు జూన్ జూలైలో అయితే కనిపిస్తుంది, ఇంకా పచ్చగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు వర్షం పడి కొద్దిగా చిగురు వచ్చిందంటే చాలా బాగా కనిపిస్తుంది. మీరు అక్కడ వెళ్ళిన తర్వాత అన్నీ మర్చిపోతారు, టెన్షన్ ఏమి ఉండదు, మైండ్ ఫ్రీ అన్నమాట. మీ మైండ్కి ఒక పదును అనేది ఇస్తుంది, ఆహా ఇలాంటి ప్లేస్లో అయితే ఉండిపోవచ్చు అని. ఈ విలేజ్ ఉంది కదా, ఆ విలేజ్ నుంచి చర్చ్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, అది గేట్ వలస సుంకరమెట్ట, అక్కడ నుంచి మీకు కనిపిస్తుంది. మీరు చూడండి, ఆనందించండి ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత మీ పీస్ ఆఫ్ మైండ్ని చేసుకొని ఎంత రిలాక్స్ అంటే అంత రిలాక్స్ ఉంటుంది. సన్ రైజ్ చూడండి ఎలా పడుతుంది, చూస్తున్నారు కదా, అలాగా పువ్వు చెట్టు ఎలా ఉన్నాయి పక్కన.